భారత క్రికెట్ రంగంలో క్రికెట్ దేవుడుగా పేరుగాంచిన ఆటగాడు సచిన్. మరి ఇంత గొప్ప ఆటగాడు కన్నా కూడా కోహ్లీ మరింత గొప్ప ఆటగాడు అని ఇంగ్లాండ్ మాజీ సారథి మైకేల్ వాన్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అయితే కేవలం వన్డే క్రికెట్లో మాత్రమే కోహ్లీ అత్యుత్తమ ఆటగాడంటూ పేర్కొన్నాడు మైకేల్ వాన్. వన్డే క్రికెట్లో కోహ్లీ అత్యంత ప్రతిభ కనబరుస్తున్నాడని, ఎప్పటికప్పుడు తనను తాను మెరుగుపరుచుకోవడంలో కోహ్లీ గొప్పవాడని ప్రశంసలు కురిపించాడు ఈ ఇంగ్లాండ్ మాజీ సారథి. టీమిండియా పరుగుల యంత్రం కోహ్లీ అని, తన మైమర్పించే ఆటతో అనేక కొత్త రికార్డులను కొల్లగొడుతున్నాడని వాన్ కోహ్లీని ఆకాశానికెత్తేశాడు. వన్డేల్లో అత్యుత్తమ ఆటగాళ్ల జాబితాలో ఇప్పటి వరకు అగ్రస్థానంలో ఉన్న సచిన్, బ్రియన్ లారాలను కోహ్లీ వెనక్కి నెట్టాడని వివరించాడు. అయితే మైకెల్ వాన్ చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా హల్చల్ చేస్తున్నాయి. గత కొద్ది నెలలుగా కోహ్లీ, సచిన్లలో ఎవరు గొప్ప అనే అంశం అటు అభిమానుల్లో ఇటు క్రికెట్ పండితుల మధ్య పెద్ద చర్చనీయాంశంగా మారిన ఈ తరుణంలో మైకేల్ వాన్ చేసిన ఈ వ్యాఖ్యలతో అందరి దృష్టి కోహ్లీ తదుపరి సెంచరీపై పడింది. శుక్రవారం ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో కోహ్లీ తన నలభై ఒకటవ వన్డే సెంచరీని కూడా నమోదు చేసుకున్నాడు. అయితే కోహ్లీ శతకం టీమిండియాని విజయతీరాలకు చేర్చలేకపోయింది. ఈ మ్యాచ్లో టీమిండియా ముప్పై రెండు పరుగుల తేడాతో ఓటమిని చవిచూసింది. ప్రస్తుతం కోహ్లీ ఫామ్ ను చూస్తే వన్డేల్లో సచిన్ చేసిన నలభై తొమ్మిది సెంచరీల అత్యధిక రికార్డును త్వరలోనే అధిగమించే అవకాశం ఉందని క్రీడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఐసీసీ టెస్ట్ వన్డే ర్యాంకింగ్స్ లో కోహ్లీ అగ్రస్థానంలో కొనసాగుతున్న విషయం క్రికెట్ అభిమానులందరికీ తెలిసిన విషయమే. ఈ మొత్తం వ్యవహారం చూసిన అభిమానులు మాత్రం Virat Kohli, సచిన్ వీరిద్దరూ ఎవరికి వారు భిన్నమైన గొప్ప ఆటగాళ్లని, పోలిక పెట్టడం సరైన పద్ధతి కాదని చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఇద్దరు గొప్ప ఆటగాళ్లు భారతదేశానికి చెందిన వారే కావటం భారతీయులు గర్వించదగ్గ విషయం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.